హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను క్యారెట్ పచ్చడి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ముందుగా క్యారెట్ని తీసుకున్నాను. ఒక 4 క్యారెట్స్ ఉన్నాయండి ఇంట్లో. వాటిని తీసుకొని ఒక పావు కేజీ క్యారెట్స్ అండి. వీటిని ఇలా మొత్తం పీల్ తీసేసుకొని నీట్గా కడిగి తుడిచిపెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయి అంతా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని రోట్లో వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇందులోకి క్యారెట్లోకి ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఒక కారం నార్మల్ది వేసుకున్నాను, ఒకటేమో కొట్టించిన కారం అండి. ఇది బాగా స్పైసీగా ఉంటుంది, సో ఇవి వేసుకున్నాను. ఇప్పుడు కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారానికి 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం పొడి చేసుకున్నాం కదండి, దాన్ని ఇట్లా రోటిలో ఇలా మిక్స్ లాగా చేసుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత ఇది కూడా వేసుకున్నాను, ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను పొట్టు తీసి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోకి పల్లి నూనె వేసుకుంటున్నాను. ఒక 1 కప్ వేసుకున్నానండి పల్లి నూనె అయితే. ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నా, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. ఇలా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మరీ చల్లార్చిన అవసరం లేదండి, ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నాను. చూడండి, ఇలా కలిపేసుకున్నాను పచ్చడి అయితే. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక 2 డేస్ అలా బాగా పెట్టుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవడానికి ఒక గాజు పాత్ర తీసుకొని అందులోకి స్టోర్ చేసుకోవాలి. ఇది ఒక 2 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చాలా క్రంచీగా, చాలా కారం కారంగా, పుల్ల పుల్లగా. ఇంకొకటి అండి, ఇందులోకి లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ కూడా మిస్ అయింది. కంపల్సరీ లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇలా చేసుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసుకుంటున్నాను ఒక గ్లాస్లోకి వేసుకొని.
చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాసింత ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న పదార్థాలతోటి మనం ఈజీగా పచ్చడి చేసుకోవచ్చు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.